హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇగో మేమైతే అన్నం తింటున్నాం. మీరైతే తిన్నారా తినలేదా కామెంట్ అయితే చేయండి. ఈరోజు మా స్పెషల్ అయితే బగారా రైస్, ఇగో చికెను,
చికెన్ ఫ్రై,
పచ్చిచారు. అయితేనే అసలు చికెన్ ఉన్న మటన్ ఉన్నా చారు లేని మాత్రం అసలుకి తినాలనిపించదు. అందుకైతే పచ్చిచారు అయితే చేసిన, చికెన్ అయితే ఫ్రై చేసిన. కూర ఉంటే తినరు, అందుకోసం అయితే పిల్లల కోసం అయితే ఫ్రై అయితే చేసిన. ఫ్రై చారు ఎట్లుంది నాని?
కొంచెం
అప్పుడే తింటుంది.
తినండి, ఆకలి వేస్తుంది, టైం మరి ఓవర్ అయిపోయింది.
బాగుంది, సూపర్ ఉంది మమ్మీ, సూపర్ ఉంది.
బాగుందా?
మా మమ్మీ చేతి వంటలు అయితే.
మమ్మీ చేతి వంట తినక వారం రోజులు అవుతుందంట. హాస్టల్ ఉంటుంది కదా, పప్పే చేయమన్నది, చారు పప్పు చేయమన్నది. అందుకోసం అయితే నేనైతే పప్పు కోసమే చేసిన.
పప్ప.
ఓకే ఫ్రెండ్స్, మీరు ఏమేమి వంటలు చేసిరో కామెంట్ అయితే చేయండి. తినరా తినలేదా?